హాయ్ అండి, welcome back to my channel. విఘ్నాలను తొలగించి అభిష్టాలు నెరవేర్చే విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఏరియాలోని బొజ్జగణపయ్యలందరినీ కూడా నేను దర్శించుకొని చాలా బాగా ఎంజాయ్ చేశానండి. చూడండి ఎంత బాగుందో విఘ్నేశ్వరుడు. అసలు మా ఏరియాలో ఈసారి మాత్రం వినాయక విగ్రహాలన్నీ కూడా వెల్లివిరిశాయండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ శివాజీ గణేష్ చూసారండి, ఎంత బాగా యూనిక్గా ప్రజెంట్ చేశారో. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడైతే మా ఇంటి దగ్గరేనండి వినాయకుడు, చాలా బాగా చేశారు. ప్రతి ప్రతి సందుకి స్వామివారి విగ్రహం అయితే పెట్టారండి. లాస్ట్ ఇయర్ వరదల వల్ల ఎవ్వరూ కూడా సరిగా చేసుకోలేదండి. ఈసారి మాత్రం చక్కగా పండగ వాతావరణం నెలకొంది. మా ఏరియాలోని వినాయక విగ్రహాలన్నీ కూడా కళకళలాడిపోతున్నాయండి. చిన్న దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దాకా కూడా అందరూ కలిసిమెలిసి ఐకమత్యంతో చాలా బాగా ప్రజెంట్ చేశారండి. పందిర్లు వేయడం అది అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే మన విజయవాడలో ట్రెండింగ్ అవుతున్న లంబోదర వినాయకుడు, లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఫీట్ వినాయక విగ్రహం పెట్టారండి. శాండ్ ఆర్ట్తో వినాయకుని జీవిత చరిత్ర యూనిక్గా ప్రజెంట్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. అస్సలు కిటకిటలాడిపోతుంది. కానీ మనకి ఆరో తారీఖు వరకే దర్శనం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఏడో తారీఖు గ్రహణం వచ్చింది కాబట్టి ఆరో తారీఖే నిమజ్జనం అయితే చేసేస్తారు. చాలా బాగా ప్రజెంట్ చేశారండి. అసలు చూస్తానికి రెండు కళ్ళు సరిపోవండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కానీ చూడాలనుకుంటే కనుక తప్పకుండా ఇవాళ రేపు వెళ్ళి దర్శించుకోవచ్చండి. ఎందుకంటే టైం కూడా లేదు. చాలా అంటే చాలా బాగుంది. చూడలేని వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో అయితే తీశానండి. ఇంకా మా ఫ్యామిలీతో అయితే వెళ్ళి నేను దర్శించుకున్నాను. అసలు జనాలైతే కిక్కిరిసిపోతున్నారండి చూస్తానికి. ఇక్కడైతే ఇంకా లోపలికి ఎంట్రన్స్ రాగానే ఆంజనేయ స్వామి శాండ్ ఆర్ట్తో చేశారు కదండి, చాలా యూనిక్గా. ఇక్కడైతే ఎనిమిది గదులు క్రియేట్ చేశారు. ఒక్కో గదిలో గోల్డెన్ జ్యువెలరీ, లంకె బిందెలు, తాళపత్ర గ్రంథాలు, ఇప్పటికీ ఓపెన్ చేయని నాగబంధనం వేసిన గదిని కూడా పెట్టారండి. వినాయకుడు చూసారండి, లంబోదర వినాయకుడు. అసలు చూస్తానికి రెండు కళ్ళు సరిపోవండి. చాలా అంటే చాలా బాగుంది. నందీశ్వరుడి మీద వినాయకుడు.
ఎప్పుడూ కూడా వీళ్ళు యూనిక్గా ఆలోచిస్తారండి. తాళపత్ర గ్రంథాలు చూసారండి, గోల్డెన్ జ్యువెలరీ, నాగబంధనం వేసిన గది. ఇంకా ఇక్కడైతే దర్శనం అయితే అయిపోయిందండి. మా ఫ్యామిలీ అందరం కూడా మేము వచ్చాము. ఎంట్రన్స్ మాత్రం చాలా బాగుంటుందండి.
డూండి గణేష్ కాదు, పద్మనాభ గణేష్.
అదండి. ఇంకా ఇక్కడైతే దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు డూండి గణేష దగ్గరికి వెళ్తున్నాను. ఎంట్రన్స్ అండి చాలా బాగా యూనిక్గా ప్రజెంట్ చేశారు. దేశంలోనే మొట్టమొదటి డెబ్బై రెండు అడుగుల మట్టితో కార్యసిద్ధి మహాగణపతి భవిత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తూ దేశంలోనే మొట్టమొదట డెబ్బై రెండు అడుగుల మట్టి గణపయ్యను కూర్చున్న విధంగా మన విజయవాడలోని డూండి గణేష్ సేవా సమితి వారు రూపొందించారు. మనం ఏ శుభకార్యం చేయాలన్నా మొట్టమొదట పూజలు అందుకునే బొజ్జగణపయ్య, అలాగే పండుగల ప్రారంభాన్ని ముందు వచ్చే వినాయక చవితి పండుగ మరింత మరింత గర్వంగా దేశమంతా గణపతి గురించి మాట్లాడే విధంగా డూండి వారు పర్యవేక్షణలో గణపయ్యను ప్రతిష్ఠించి వినాయక చవితి ఉత్సవాన్ని వైభవంగా చేస్తున్నారు. రాజస్థాన్ నుంచి ప్రత్యక్షంగా తీసుకువచ్చిన నలభై టన్నుల బంకమట్టితో రూపొందించారు. పార్వతీ పరమేశ్వరులు కుమారుడైన ఈ వినాయకుని జ్ఞానం, సంపద, విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలను తొలగించి అభిష్టాలు నెరవేర్చే విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నానండి. వినాయక చవితి మహోత్సవాల్లో స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ నెల ఆరో తారీఖు వరకే దర్శించుకోవచ్చండి. ఏడో తారీఖు ఆరో తారీఖే నిమజ్జనం అయితే అయిపోతుంది. తప్పకుండా స్వామివారిని దర్శించుకోండి. చాలా యూనిక్గా ప్రజెంట్ చేశారండి. ఇంకా ఇప్పుడైతే వన్ టౌన్ వెళ్ళిపోయాం. మూషికం మీద వినాయకుడు అండి, చాలా యూనిక్గా ప్రజెంట్ చేశారు. చా ఇంకా విజయవాడలో అన్నిటిని కూడా దర్శించుకున్నామని చెప్పాను కదండి. అక్కడ వినాయకుళ్ళు అనమాట, బొజ్జగణపల్లి ఎంత చక్కగా యూనిక్గా బాగున్నారండి. అసలు చాలా అంటే చాలా బాగున్నారు. నేనైతే నాకైతే అస్సలు రాబుద్ది కాలేదండి, రెండు కళ్ళు సరిపోలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఈసారి మాత్రం మహోత్సవాలు మాత్రం వినాయక మహోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించారండి. ఇక్కడ వన్ టౌన్లోని స్వామివారు అసలు ఇక్కడైతే అద్దాలతో అసలు స్వామివారు అసలు మెరిసిపోతున్నారండి. అసలు ఎంత బాగున్నారో, ఎంత యూనిక్గా, అసలు ఎవరికి వచ్చిందో కానీ ఆలోచన చాలా యూనిక్గా ప్రజెంట్ చేశారండి. వన్ టౌన్లో ఉన్న విగ్రహాల్లో టాప్ టాప్ వన్ టూ ఫైవ్లో ఇదొక మోస్ట్ ఇంపార్టెంట్ అలాగే యూనిక్. ఎన్ని చెప్పుకున్నా తక్కువేనండి, అంత బాగా ప్రజెంట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది.
చూడలేని వాళ్ళ కోసమేనండి ఇవన్నీ కూడా నేను చక్కగా షూట్ చేశాను. ఇంకా వినా ఇంకో వినాయకుడు ఈసారి సందు సందుకి పెట్టారండి, ఏరియా ఏరియాకి పెట్టారు. హైదరాబాద్లో ఎంత బాగా చేస్తారో మన విజయవాడలో కూడా అంతే బాగా చేశారండి ఈసారి మాత్రం. ఇది మాత్రం వస్త్రలత గణపతి అండి, విఘ్నేశ్వరుడు ఆశీర్వదిస్తున్నట్టు ఎంత బాగా ప్రజెంట్ చేశారో. ఇదండి ఇవాళ వీడియో. ఇదైతే మా పక్క సందులోనే వినాయకుడు అండి. ఇంక ఇవాళ స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి ఆశీస్సులు తీసుకొని వచ్చానండి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.